తోనే మళ్ళీ వివాహం. క్రీస్తేసు ప్రేమ.
ఈ మళ్ళీ వివాహం వీడియో మీద మాట్లాడడం అనేది చాలా అన్ప్లెజెంట్ అండి, చాలా కష్టం. ఎందుకంటే ఎప్పుడైతే మనం కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడుతున్నామో వాళ్ళని వెంబడించే వాళ్ళు వస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, పర్సనల్గా మెసేజ్ చేస్తుంటారు, తిడుతూ ఉంటారు. కానీ ఇలాంటి వారి వల్ల పబ్లిక్గా వీరి యొక్క జీవితాలు సువార్తకు అడ్డుగా ఉన్నాయి. వీరి వల్ల దేవుని నామం దూషింపబడుతుంది. ఇతర మతస్థులు బైబిల్ దేవుని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, క్రైస్తవాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు దేవుడు పెట్టిన వివాహ వ్యవస్థను గౌరవించకుండా తమ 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 స్వార్థాల కొరకు ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళడం, ఇష్టం వచ్చినప్పుడు వదిలిపెట్టడం, ఇష్టం వచ్చినప్పుడు కలిసిపోవడము, ప్రతి దానికి దేవుడి పేరు వాడడము, ఇలా చేస్తూ దేవుని నామం దూషింపడానికి కారణమవుతున్నామండి. మనము కొన్ని వాక్యాలు పరిశీలిద్దాము, వాక్య వెలుగులో ప్రతిదీ పరిశీలిద్దామండి. ఎందుకంటే రేపు తీర్పు దేవుడు మనల్ని వాక్యం బట్టి తీర్పిస్తున్నాడు. మనము డ్యూటరానమీ ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగు చూసినప్పుడు, ఒకడు స్త్రీని పరిగ్రహించి ఆమెను పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె యందు మానభంగ సూచన ఏదో ఒకటి అతనికి కనబడినందున ఆమె మీద అతనికి ఇష్టం తప్పిన యెడల అతడు ఆమెకు పరిత్యాగ పత్రము రాయించి ఆమె చేతికిచ్చి తన ఇంటి నుండి ఆమెను పంపివేయవలెను. మీరు అలా చదువుకుంటూ వస్తే నాలుగో వచనంలో, ఆమెను పంపివేసిన ఆమె మొదటి పెనిమిటి ఆమెను పెళ్లి చేసుకుంటూ చేసుకుంటే ఆమెను మరలా పరిగ్రహింపకూడదు, ఎలగా ఎలయనగా ఆమె తన్ను అపవిత్రపరచుకొనెను. అది యెహోవా సన్నిధిని హేయం గనుక నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యంగా ఇచ్చుచున్న దేశమునకు పాపం కలుగున్నట్లు మీరు అలాగూ చేయకూడదు. ఇప్పుడు అతన్ని మొదట ఎందుకు వదిలేసిందని, అతను వ్యభిచారి అనేసి ఆమె వదిలేసింది. ఆమె చెప్పింది, దేవుడు నాతో చెప్పాడు, వెలుగుకి ఆ చీకటికి సంబంధం అని చెప్పాడు దేవుడు, నన్ను, ఆయన్ని వదిలేయమని చెప్పాడు దేవుడు అంటూ ఆమె చాలాసార్లు చెప్పింది. ఇప్పుడు అతను ఈమెను వదిలేసిన తర్వాత ఇంకొక ఆమెను వివాహం చేసుకున్నాడు. ఇంకొక ఆమెను వివాహం చేసుకొని, చెప్పాలంటే ఈ వాక్య ప్రకారము ఆమె మరలా అతన్ని చేసుకోకూడదు, ఎందుకంటే విడాకులు ఇచ్చిన తర్వాత. ఇక్కడ వాక్యం ఆ విధంగా బోధిస్తుంది. కొంతమంది హ్యూమన్ ఎమోషన్స్తో ఆ పిల్లలకి మరలా తండ్రి వచ్చాడు కదా అంటారు, కానీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విడాకులు ఇవ్వడమే తప్పని చెప్తాను నేను. అసలు అలా ఇవ్వకు, అసలు ఫస్ట్ ఆఫ్ అసలు ఆమెను వదిలిపెట్టడమే అది పాపము. ఈమె అతను వదిలిపెట్టి అసలు వివాహమైన తర్వాత ఆ విధంగా చేయడం అనేది పాపం. అతను ఈమెను వదిలేసిన తర్వాత ఇంకొక ఆమెను చేసుకుండు, ఆమెను వదిలేసి ఇప్పుడు ఈమెను చేసుకుంటున్నాడు. మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము, మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకతను పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారం చేయుచుననియు, విడనాడబడిన దాన్ని పెళ్లి చేసుకున్నవాడు వ్యభిచారం చేయుచుననియు మీతో చెప్పుచున్నానని వారితో అనెను. సో దేవుడు వివాహ వ్యవస్థను చాలా సీరియస్గా తీసుకున్నాడండి. అసలు విడాకులు అనేదాన్ని దేవుడు అసహించుకునే వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. వివాహం అన్ని విషయంలో ఘనమైనదనేసి, ఘనమైనదిగా ఉండాలనేసి హెబ్రీ రాసిన పత్రిక పదమూడు అధ్యాయంలో మనం చదువుతున్నాం. సో దేవుడు వివాహ వ్యవస్థను ఎంతో హానర్ చేస్తున్నాడు. కానీ వీళ్ళు తమకు స్వార్థం కొరకు తాము ఇష్టం వచ్చినట్టు జీవిస్తూ నిజంగా ఈమె వల్ల దేవుని నామం చాలాసార్లు దూషింపబడుతుందండి, చాలాసార్లు దూషింపబడుతుంది. అప్పుడు ఒకసారి ప్రశ్నించినప్పుడు నేను సింగిల్ మదర్ని, చాలా కష్టంతో ఇద్దరు పిల్లల్ని రేజ్ చేస్తున్నాను అంటూ ఒక విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తూ ఇష్టం వచ్చిన బూతులు తిట్టిందండి. ఆ టైంలో చెప్పాను, I really feel sad that you had go through all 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 those things, but ఇక్కడ ఒకసారి క్రిస్టియన్ తర్వాత వాక్యం మాత్రమే ప్రామాణికం, వాక్య వెలుగులో మాత్రం ప్రతి ప్రశ్నించాలి, మన ఎమోషన్స్ కాదు. It must be the desire of every born again Christian to honour the Lord అని చెప్పడం జరిగిందండి. కానీ వీళ్ళకి నిజమైన మార్మనసు, నిజమైన రిపెంటెన్స్ లేదండి. దేవుని పేరిట వీళ్ళు ఈ విధంగా దేవుడు మాట్లాడే అబద్ధాలు ఆడుతూ జనాల్ని మోసం చేస్తున్నారు. ముఖ్యంగా వీళ్ళని వెంబడించే వాళ్ళు వీళ్ళని వెంబడించే వాళ్ళు కూడా ఇది పెద్ద పాపం కాదు అంటూ దేవుడు పెట్టిన వ్యవస్థను లైట్గా తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళే ప్రమాదాలు ఉన్నవి. అది నిజంగా దేవుడు అసహించుకుంటాడు, దేవుడు నిజంగా అసహించుకుంటాడు. వీళ్ళని ప్రశ్నిస్తే ఇష్టం వచ్చిన బూతులు తిడుతున్నారు, కానీ వీరి వల్ల దేవుని దూషింపబడుతుంది. పబ్లిక్గా వీళ్ళు ఇలా చేస్తున్నప్పుడు ఇతర మతస్థులు దేవుని తప్పుగా తీసుకున్నారు. ఇలాంటి వారి జీవితాలు సువార్త అడ్డుగా ఉన్నవి. ఈమె చాలాసార్లు దేవుని మహింపరుస్తాను అనుకోని ఇష్టం వచ్చిన ఆ పాటలు పాడి ఈమెకి దేవుని యొక్క గొప్పతనం లేదు, దేవుని యొక్క హోల్నెస్ గురించి సరైన అవగాహన లేదు, దేవుని రెస్పెక్ట్ లేదు. అవన్నీ ప్రశ్నిస్తే ఇష్టం వచ్చిన బూతులు తిట్టడము, విక్టిమ్ కార్డ్ ప్లే చేయడం. కాబట్టి వీళ్ళని వెంబడించే వాళ్ళు దయచేసి ప్రతిదీ వాక్యపైలో ప్రశ్నించండి, గుడ్డిగా వీళ్ళని వెంబడించకండి.